సోదరుడు చిరకాల మిత్రుడు కోటంరెడ్డి రెడ్డి కానీ ఈ యొక్క బాధ్యతల స్వీకరణ సభకి విచ్చేసినటువంటి కోటమరెడ్డి రెడ్డికి నృడా చైర్మన్ అనేది కోటంరెడ్డి శ్రీనివాసం రెడ్డికి వచ్చినటువంటి పదవి కాదు పార్టీ కోసం కష్టం చేసిన ప్రతి కార్యకర్తకి వచ్చిన పదవి కోటమిరెడ్డి శ్రీనివాసం రెడ్డికి పద రావడం ఎందుకని చెప్తున్నానంటే కోటామరెడ్డి శ్రీనివాసం రెడ్డి తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయిన వేళ కోల్పోయిన పక్క రోజు నుంచే వీధుల్లోకి వచ్చి అనేక పోరాటాలు చేశారు అనేక కేసులు పెట్టించుకున్నారు ఎక్కడా కూడా వెన్ను చూపకుండా మాట తప్పకుండా మడమ తిప్పకుండా పోరాటం చేశాడు వాస్తవం చెప్పాలంటే కోటా రెడ్డి శ్రీనివాసరెడ్డి భవిష్యత్తులో మరింత ఉన్నత స్థాయికి పోతాడు అన్నటువంటి సంపూర్ణ విశ్వాసం నాకుంది శ్రీనివాస రెడ్డి గారి సేవల్ని దృష్టిలో ఉంచుకొని కష్టాల్లో పనిచేసిన ఏ నాయకుడిని కార్యకర్తని మర్చిపోనని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా యువనాయకుడు నారా లోకేష్ గారు అన్నిటికీ మించి దివంగత మహానేత ఎన్టీ రామారావు గారి తనయుడు నందమూరి బాలకృష్ణ గారు అందరూ అండగా నిలిచి వారికి బాధ్యత ఇచ్చానికి వారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కోటమిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా నేను అనుకునేసేదే నూడా చైర్మన్గా ఒక కీలక స్థానంలో మీరున్నారు ఎక్కడికక్కడ అనేక రకాల సమస్యలను గుర్తించి ఆ సమస్యల పరిష్కారం కోసం అనేక రకాల మార్గాల ద్వారా అటు మంత్రులు పొంగూరు నారాయణ గారు ఆనంద రెడ్డి గారు అయితేనేమి శాసనసభ్యులు అయితేనేవి అనేకంగా పార్లమెంటు సభ్యులు వేణిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అందరూ కూడా మీకు అండగా ఉంటారు మేమందరం కూడా మీకు అండగా ఉంటాం కలిసి మెలిసి ఎక్కడా కూడా ప్రపంచం లేకుండా తారతమ్యం లేకుండా ఊరా చైర్మన్ పదవి ద్వారా పది మందికి మేము చేసి ముఖ్యంగా నేను కోట సింహం కోరుకునేది ప్రజల కోసం ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ఉంది అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ ఉంది మన బిడ్డ వచ్చేదానికి చంద్రబాబు నాయుడు గారు అనేక పరిశ్రమలు తీసుకొని వస్తూ ఉన్నారు అమరావతి పోలవరం నిర్మాణానికి చర్యలు తీసుకుంటూ ఉన్నారు ఎవరైతే కష్టాల్లో పార్టీ కోసం కష్టం చేశారో ఎవరైతే జైల్లోకి వెళ్ళారో ఎవరైతే లాఠీ డబ్బులు తిన్నారో ఎవరైతే ఎన్ని వాటి దెబ్బలు తిన్నా కూడా ఎక్కడా కూడా తగ్గకుండా పనిచేశారో వాళ్ళకి కనీసం ఓ వంద మంది పార్టీ కార్యకర్తలకి మీరు మేలు చేయగలిగితే మీ జన్మ చరితార్థం అవుతుంది కాబట్టి అడిగి అడిగినా కూడా దాన్ని గుర్తుంచుకోవాలని ఎందుకంటే ఏ కార్యకర్త కళ్ళల్లో కన్నీళ్లు కారితే కార్యకర్తల గుండెల్లో ఆవేదన వస్తే ఆ నాయకుడు సర్వనాశనం కాక తప్పదు అదే కార్యకర్త కళ్ళల్లో సంతోషం ఉంటే కార్యకర్త కళ్ళల్లో వెలుగులు ఉంటే మన కోసం కష్టం చేసిన కార్యకర్త అనేక కుటుంబాల్లో అనేక నిబంధనలు కూడా అధిగమించి సమస్యలు ఉన్నా కూడా పనిచేశారు చాలా మంది అనుకుంటారు రాజకీయ నాయకులు కార్యకర్తలు అంటే తెల వేసుకుంటే ఏముండే బ్రహ్మాండంగా ఉంటుందని కానీ ఆ రాజకీయమైన అనే ఆ తల చొక్క వినుకుండే కష్టం కన్నీళ్ళు ఆ బంచే కార్యకర్తగా తెలుస్తాయి ఎందుకంటే అక్కడి నుంచే మా జీవిత ప్రయాణాలని నేను కానీ కోటమిరెడ్డి రెడ్డి కానీ ప్రయాణించాం కాబట్టి అందరికీ తెలుసుంటాయి కాబట్టి శ్రీనివాసరెడ్డి గారు చిట్ట చేర మాట ఇందాక చెప్పిన మాటే మళ్ళీ చెప్తున్నా మీరు ముడా చైర్మన్ గా ఓ వంద మంది మీకు నచ్చిన మీరు నచ్చిన తెలుగుదేశం పార్టీ కోసం కష్టాల్లో పనిచేస్తున్న కార్యకర్తలకి మెరుగు చేసి మీ పదవీకాలం కాలం నాటికి నేనేం చేశానంటే ఇదో నేను చేశా అని గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగానని కోరుకుంటూ ధన్యవాద చేసుకుంటాను హార్థిక శుభాకాంక్షలు మాకు అత్యంత ఆప్తులు మా శ్రేయభిలాషి గౌరవనీయులు శ్రీ కోటమరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు రెండవసారి నూడా చైర్మన్ గా పదవి బాధ్యతలు చేపడుతున్న శుభ సందర్భంగా వారికివే మా హృదయపూర్వక శుభాకాంక్షలు ఇట్లు పిరిగల నవీన్ టీడీపీ రాష్ట్ర ఎస్టీసెల్ అధికార ప్రతినిధి